వీళ్ళ నైతికత అంత ఉంటే, గొప్పగా సినిమా ఇండస్ట్రీలో నైతికత ఉంటే ఒక్కొక్క సినిమా వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అని చెప్పి వీళ్ళు చెప్పేది.
అవును సార్.
మరి వీళ్ళు ఇన్కం ట్యాక్స్ ఎన్ని వేలకు కట్టారు చెప్పమానండి.
ఉమ్.
మిస్లీడ్ చేయడం సమాజ విద్రోహం కాదా? సమాజాన్ని తప్పుదా తప్పు మాటలతో, తప్పు వార్తలతో, తప్పు కథనాలతో ప్రచారం చేయడం మీడియా తప్పు కదా? మీడియా వాళ్ళు, మీడియా సంస్థల బాధ్యత లేదా? సమాజాన్ని మేము ట్యాగ్ లైన్లు పెడతారు, మెరుగైన సమాజం కోసం, దమ్ము ఉంటే లేకపోతే మార్పు కోసం అని రకరకాలు పెడతారు కదా.
ఉమ్.
ఏంటి మార్పు మీరు చేస్తున్న మార్పు? సినిమా వాళ్ళలో మరి నిజంగా అన్ని వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వసూలు చేసిందని చెప్పినప్పుడు వాళ్ళు కట్టిన ట్యాక్స్లు ఎంతో బయటికి తీయమనండి. ప్రజలు మా మాయ చేయటం, మోసం చేయటం, మిస్లీడ్ చేయటం కదా లేని ఇది పెట్టి.
అవును, ముమ్మాటికి తప్పే ఇది.
సినిమాలు తీసినప్పుడు, గతంలో సినిమాలు తీసినప్పుడు ఒక హీరో అనేవాడు ఎన్టీ రామారావు గారు, మహా అందరూ గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైనా సరే ఒక ఇదే ఉందండి.
ఉమ్.
చెట్ల కింద కూర్చుని షార్ట్ గ్యాప్ వచ్చినప్పుడు చెట్ల కింద లేదా పక్కన ఎక్కడో కూర్చునే వాళ్ళు ఇంట్లోనే ఏదో చోట.
అవును
ఇవాళ కారవాన్లని వచ్చేసినాయి, కామెడీ అని కూడా కారవాను.
అవును సార్.
ఇదంతా ఎవడమ్మా మొగుడు సొమ్ము, ఎవడు పెంచమన్నాడు ఒక బడ్జెట్లు? మీరు పెంచుకుని, ఒలు బలిసి మీరు పెంచుకుని ప్రజల మీద పడి మేము రేట్లు పెంచుకుంటాం, దోషేసుకుంటాం అంటే ఎవడిచ్చాడు నైతికత హక్కు వీళ్ళకి?